Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో ఈరోజు మార్నింగ్ ఫుల్ వర్షం పడింది, అందుకే సాయంత్రం అంతా కూడా బురద బురద ఉందన్నమాట. సాయంత్రం కూడా కాదులేండి, మధ్యాహ్నం అయింది ఇప్పుడు టైము 1 గంట అట్లా అవుతుంటుంది. ఎండ అయితే వెళ్ళలేదు కానీ కొంచెం బురద బురద ఉంది. ఇప్పుడు షూట్ ఎందుకు బయట చేస్తున్నా అనుకుంటున్నారా? సో నాను తన్వి వస్తున్నారనమాట. అన్న ఫోన్ చేసినాడు, మేము బయట ఉన్నామని చెప్పేసి. అంటే అక్కడ బయట అని చెప్పేసి జగన్ బయటకి మెయిన్ రోడ్కి వెళ్ళినాడు. కానీ వీళ్ళు ఇక్కడ సైడ్ నుంచి వచ్చి ఇక్కడ నుంచి పిలుస్తున్నారనమాట నన్ను. మన షాప్ ముందే కార్ నిలబెట్టి ఇక్కడ దిగుతున్నారు. చూస్తున్నారు కదా ట్రాఫిక్ ఎంత ఉందో. సో ఈ ట్రాఫిక్లో ఒక్కరిని రావాలంటే భయం వేసింది నాకు. ఏమైనా బై మిస్టేక్ ఆటోలు కానీ బండ్లు కానీ తగిలే ఛాన్స్ ఉంటుంది. అందులోనూ చాలా బీభత్సంగా వస్తున్నాయి అనమాట వెహికల్స్ అవి. అందుకు జగన్ని పంపించినాం పిలుచుకురమ్మని. మొత్తానికైతే సమ్మర్ హాలిడేస్కి నాను తన్వి అయితే మనకు 2 రోజులు ఉండడానికి వచ్చినారనమాట. అందరికన్నా ఫస్ట్ తన్వి ఎంట్రీ ఇచ్చేసింది కదా షాప్లోకి.
మన అనుకుంటే హాస్టల్లో చేస్తాడు మళ్ళా. సండే కాదంట కదా నాన్న? సండేనే. దీనికి ఫుల్ అండి, వాడిని ముద్దు పెట్టుకొని దీన్ని పెట్టుకుంటే ఫుల్.
సో మొత్తానికైతే పిల్లలు వచ్చినారు. పొద్దున్నుంచి ఎదురు చూస్తున్నా అనమాట వాళ్ళు వస్తారని. వాళ్ళు కొంచెం ఏదో నానుని హాస్టల్లో జరిపించాలి సండే రోజు, సో ఆధార్ అప్డేట్ చేయించుకోవాలని చెప్పేసి ఆ పని మీద వెళ్ళినారనమాట. అందుకు కొంచెం లేట్గా వచ్చినారు. పొద్దున్న టిఫిన్ తిన్నారో లేదో అని ఇంటికి వెళ్దాం పదండి ఫస్ట్ అన్నం తిందురు అని చెప్పేసి ఇంటికైతే పిలుచుకొని వెళ్తున్నా. మిషన్లో వర్క్ అయితే స్టార్ట్ చేశాను కదా, అది జగన్ చూసుకుంటాడులే అని చెప్పేసి జగన్ని షాప్లో ఉంచేసి నేను పిల్లలు ఇద్దరం ఇంటికి పోతున్నాము. ఎందుకు ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే జస్ట్ ఒక 30 సెకండ్స్ అట్లా పెట్టింటానా మీకు వీడియో. అదే కొంచెం మిషన్ సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి కదా, సో వాయిస్ క్లియర్గా ఉండకుంటే వీడియో ఇంట్రెస్ట్ రాదు మీకు అని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అన్నది తీసేసి మళ్ళీ వీడియో వాయిస్ ఓవర్ అన్నది ఇచ్చాను అనమాట.
పాపం రా తీయ, ఆడబెట్టిరా బ్యాగు, ఆడబెట్టిరా. అల్లాడుతుందిరా జాకోడు మీకోసం. ఎట్లా గుర్తుంది చూడు. ఎవరు వచ్చినారు నానా? ఎగరదులే, ఎగరొద్దు నానా. ఆనందం ఆనందం తీ. అది పట్టుకొని ఎగురుతుంది ఇంకా. నువ్వు ఎగరొద్దు అన్నావు కదా, అది పట్టుకొని ఆడుకుంటుంది.
గుడ్ బై నువ్వు.
కూర్చో నానా. ఆనందం.
నేను ఎగురుతాను అది. మళ్ళీ హాస్టల్కి పోతాయి రాలే.
అన్న హాస్టల్కి పోతాడు ఇంకా.
ఏమన్నా నన్ను ఏమన్నా అంటుందా? ఎగురుతే నీకు అంత వస్తుంది అది.
వాకిలే నాన్న అది, దాని రూమ్ది వాకిలే లోపలికి వస్తుంది అది. కాళ్ళ పట్టలైతే కొరికి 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 మొత్తం పాడు చేసింది.
మొత్తం గలీజ్ చేస్తుంది.
అదే కదా.
ఆగాగు, ఈ రూమ్ డోర్ మూస్తా.
ఆ వాకిలి ఇస్తే గేట్ గట్టిగా యాకండి, పైన ఆంటీ వాళ్ళకు శబ్దం వస్తుంది పాపం.
Sit, sit.
భయపడి పైనకి ఎక్కిందా ఇది?
Sit, sit, sit. Sit Jack.
SIT, కూర్చో నాన్న కూర్చో.
కూర్చో, కూర్చో, కూర్చో.
చాలా పెద్దగా కదనే,
ఓ అబ్బో తల్లో,
నువ్వు
నువ్వు గ్లాస్ మీద పడొద్దురా,
నాకు భయం కదా.
పెద్దగా అయినాడు. కూర్చో నాన్న కూర్చో కూర్చో.
కూర్చో కూర్చో, నేను కూర్చుంటా నీతో పాటు. సిట్.
చూడు ఏమన్నా అంటారా? ఆ నోట్లో పెట్టుకోని కూర్చున్నాడు ఇంకంతే.
సో ఇంకా పిల్లలకి అన్నం పెట్టేసి కొంతసేపు అలా రెస్ట్ తీసుకునేసరికి మా సాకలమ్మ మధ్యాహ్నం వచ్చింది ఈరోజు. తను బట్టలన్నీ పిండి మడతలేసి పెట్టింది చూసారు కదా. ఇంకా కాఫీ పోయమంటే కాఫీ పోసిన. ఇప్పుడు టైం ఈవినింగ్ అనమాట. ఇంకా పిల్లలు టీవీ చూసుకుంటా కూర్చున్నారు. సాకలమ్మ బట్టలు మడతేస్తూనే ఉందన్నమాట.
పిల్లలు వచ్చినారని నేను పొద్దున ఇంటికి పోయి పిల్లలతో ఉండి ఇంటి దగ్గర పని చేసుకొని సాయంత్రం వచ్చి చూసేసరికి వర్క్ అయిపోయి ఉంటుందిలే అనుకున్నా. జగన్ని కూర్చోబెట్టాను కదా వేస్తాడు అని చెప్పేసి, కానీ ఇక్కడ ఏం జరిగిందో చూడండి చూపిస్తాను. కరెంటు పోతే ఇక్కడ ఎల్లో కలర్ డాట్ పడుతుంది, ఇది పడిందంటే మిషన్ అసలు ఆన్ అవ్వదు అనమాట. సో అది తను చూసుకోలేడు జగన్, మిషన్ ఆన్ అవుతలేదని కరెంటు పోయి వచ్చేసరికి వదిలేసినాడండి. ఇక్కడ వర్క్ ఆగిపోయింది వర్క్. ఇప్పుడు నేను వచ్చి స్టార్ట్ చేశాను. ఈ పాటికి 2 హ్యాండ్స్ అయిపోయి ఉండాలి. ఇది నేను రేపు ఇవ్వాలి స్టిచ్చింగ్కి. జగన్ ఇట్లా చేస్తాడు అనుకోలేదు నేను. సో మొత్తానికైతే నా వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. సో చూద్దాం ఎంతవరకు అయిపోతుందో ఇంటికి వెళ్ళేలోపు.
ఇంటి దగ్గర నీళ్ళు రాకుంటుంటే నీళ్ళు పట్టి సాయంత్రం షాప్కి వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా వీళ్ళు వచ్చేసి తన్వి వచ్చినప్పటి నుంచి కోన్ కోన్ అని చెప్పేసి అదే పనిగా అడుగుతుంది. సో మన దగ్గర అల్తామాస్ ఉంది కదా, అది పెట్టించుకుంటుంది అనమాట. తనకి గోరెంటాకన్నా, నెయిల్ పాలిష్లన్నా, లిప్స్టిక్లన్నా, మేకప్ అన్నా చాలా ఇష్టము. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నాన్నకు ఈరోజు క్లాసెస్ స్టార్ట్ అయ్యాయంటండి. అంటే వాళ్ళ స్కూల్ తరఫు నుంచి వాళ్ళ స్కూల్లో ఎట్లుండాలి, ఏ ఫుడ్ పెడతారు, ఏంటి అన్నది మొత్తం క్లాస్ చెప్తున్నారనమాట. సో అందుకోసం అని చెప్పేసి
జూమ్ మీటింగ్లో బిజీగా ఉన్నారనమాట.
ఉన్నారు. పేరెంట్స్కి, స్టూడెంట్స్కి అందరికీ కలిపి పెట్టారనమాట. ఈ
జూమ్ మీటింగ్
అన్నీ చెప్తున్నారనమాట. మీరు స్కూల్లో ఏం పెడతారు, ఏం ఫుడ్ తీసుకోవాలి అని చెప్పేసి. సో ఇక్కడ అన్నయ్య కూడా ఉన్నాడు, అన్నయ్యని కూడా చూపిస్తున్నారు చూడండి. ప్రతి పేరెంట్స్ ఉన్నారనమాట. ఇంకా తర్వాత నైట్ వాళ్ళకు చపాతీలు చేశానన్నమాట. సో ఇక్కడ షూట్ ఒక చేత్తో చేస్తున్నాను కదా, అందుకే ఒక చేత్తో రుద్దాను. ఇంకా కాదులే ఇట్లా అని చెప్పేసి తీసేసాను అనమాట. ఇట్లా జరిగింది నైట్ వర్క్ అయితే. ఇంకా తినేసి పడుకున్నాము.
friends, good morning.
next day Morning video అన్నది స్టార్ట్ చేశాను.
So నిన్న నైట్ చూసారు కదా ఏం జరిగిందన్నది. ఈరోజు ఇంకా పిల్లలు లేలేదు. నేనైతే పొద్దున్న లేసేసి ఫస్ట్ పిల్లలకి టిఫిన్ రెడీ చేశాను. వాళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటి చికెన్ కర్రీ రొట్టెలు అయితే చేసి పెట్టాను. యాక్చువల్గా వాళ్ళు బిర్యానీ అడిగినారు, కాకపోతే బిర్యానీ చేస్తానంటే కొంతమంది తింటామంటున్నారు, కొంతమంది వద్దంటున్నారు అనమాట. చేసినా వేస్ట్ అవుతుందని చేయలేదు. ఒకవేళ వాళ్ళు తింటామంటే మధ్యాహ్నానికి అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి
9:15 అవుతుంది. ఇంకా పూజ చేయాలి. పూజ దగ్గరికే వెళ్ళలేదు నేను. పూజ చేసేసి తర్వాత షాప్కి వెళ్ళాలా. ఈరోజు వచ్చేసి కౌంటింగ్ డే కదా, సో ఇంకా బిజినెస్ ఉంటుందో ఉండదో కూడా తెలియదు. ఎందుకంటే బయటికి ఎవరు రారు జనాలు ఈరోజు నాకు తెలిసి. రొట్టెలు చేసేటప్పుడు బ్యాగులు తీసి పక్కకు పెట్టినా అనమాట, వేసుకోవాలి ఇప్పుడు. ఇంకా పూజ చేసేసిన తర్వాత నేను కూడా టిఫిన్ తినేసి షాప్కి అయితే వెళ్తాను. సో ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. పిల్లలు లేసేసరికి ఇంకా ఎంత టైం అవుతుందో, లేపుతుంటే కూడా లేస్తలేరు అనమాట. రాత్రి 2 వరకు నిద్రపోరు, పొద్దున 9 నుంచి లేపినా కూడా లేయరు అనమాట. ఫుల్ నిద్రలో ఉన్నారు. ఎందుకులే వాళ్ళని డిస్టర్బ్ చేయడం అని నేను కూడా లేపలేదన్నమాట. నా పని నేను చేసుకొని నేను నా పూజ చేసుకొని వెళ్దామని చెప్పేసి. సో ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో అమ్మ దగ్గర కూర్చొని లలిత సహస్రనామం చదివితే భలే ప్రశాంతంగా అనిపిస్తుందండి. నిన్న నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల చదవలేకపోయినా. నార్మల్గా షాప్లో పెట్టుకునైనా వినేదాన్ని లేదా చదివేదాన్ని. నిన్న ఎందుకో నాకు షాప్లో పెట్టుకోవడానికి కూడా కుదరలేదు. నిన్నంతా అసలు నాకు ఏందో మనసేం బాగోలేదన్నమాట. ఇంక ఇట్లా కాదని చెప్పేసి ఈరోజు ఖచ్చితంగా తొందర తొందరగా పని చేసేసుకున్నాను. ఫస్ట్ టిఫిన్ సెక్షన్ అయిపోగొట్టుకున్నాను అనమాట. రొట్టెలు చేసేసి చికెన్ కర్రీ చేశాను, పిల్లలు వచ్చారని. రేపు మళ్ళీ వాళ్ళు ఊరు వెళ్ళిపోతారండి. సో ఉండేది వన్ డే కదా, పిల్లలకి ఇష్టమైంది పెడదామని చెప్పేసి వాళ్ళకి చేసి పెట్టేసి ప్రశాంతంగా పూజ దగ్గరికి అయితే వచ్చి కూర్చున్నాను అనమాట. మనం పూజ చేసేసరికి టిఫిన్ అయిపోయింది అంటే కనుక దేవుడికి మీదనే మనసు ఉంటుంది అనమాట. లేదంటే తొందర చేసుకోవాలి, టిఫిన్ చేయాలి, పిల్లలకి పెట్టాలి, ఈ ధ్యాస ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ ధ్యాస ఉండకూడదు అని చెప్పేసి హ్యాపీగా కూర్చొని అమ్మ దగ్గర చేస్తున్నాను అనమాట పూజ. ఈరోజు వచ్చేసి పూలు నిన్న ఈవినింగ్ ఇచ్చి వెళ్ళిందండి పూలక్క. షాప్ దగ్గరకు వచ్చి పావు కేజీ తీసుకుంటావా అని చెప్పేసి అడిగింది. అంటే వద్దులేమ్మా పావు వీలే అని చెప్పేసి ఒక పావు తీసుకున్నాను. ఈ రోజుకి సరిపోయాయి కరెక్ట్గా పూలు. ఇంకా వెంకటేశ్వర్ల స్వామికి, రాముల వారికి సరిపోలేదు. ఇంకా అమ్మకి అందరికీ పెట్టేశాను. ఈరోజైతే మా లలితమ్మకి పెట్టాను కదా పువ్వు. అమ్మ ఈ బాధలన్నీ ఎందుకమ్మా, సంతోషంగా ఎప్పుడు నీ దగ్గరే ఉండేలా చూసుకోవచ్చు కదా అని చెప్పేసి అనుకున్నానో లేదో అమ్మ ఇలా పువ్వు వేసేసరికి చాలా ఆనందంగా అనిపించింది. పువ్వు కిందికి వేసిందనమాట. కానీ నేను అది వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. నేను మొక్కుతూ ఉంటే పువ్వు వేసేసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. పిలిస్తే అమ్మ పలికేలాగా నాకు స్పందించినట్లుగా అనిపించింది అనమాట. ఇంకా తర్వాత పిల్లలు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. ఎంత లేపినా లేస్తలేరండి. టైం 10 అవుతుంది. సో ఇంకా షాప్ దగ్గరికి పోదాము, బయట సిచ్యువేషన్ ఎట్లుందో కూడా తెలియదు కదా. సో ఈరోజు వచ్చేసి కౌంటింగ్ ఉంది కాబట్టి బయట షాపులు తెరసనిస్తారో తెరసనీరో కూడా తెలియదు. కానీ నేనైతే ఫస్ట్ వీళ్ళకి పెడదామని చెప్పేసి లేపితే లేస్తలేరు. ఇంకా సరే అయితే వీళ్ళే పెట్టుకొని తింటారులే తులసికి చెప్పాను అనమాట. పెడతానని చెప్పేసి అనింది. ఇంకా ఫస్ట్ వచ్చేసి కర్రీ అయితే తీసి పెడుతున్నాను అనమాట. చేసిన వెంటనే మనం ఒక గిన్నెకి తీసి పెట్టేసామంటే ఒకవేళ మిగిలినా కూడా నైట్కి పాడవకుండా ఉంటుంది. 99% పాడైతే అవ్వదు, కానీ కాకపోతే అలా తినని వాళ్ళు ఉంటారు కదా, మార్నింగ్ వెళ్ళినారు మా ఆయన అలాగే జగన్ వీళ్ళు, అలా తీసి పెట్టడం వల్ల బాగుంటుందని అదొక అలవాటు. ఏదైనా దండిగా చేసినామంటే ఖచ్చితంగా తీసి అట్లా పక్కకు పెట్టి తినడం అలవాటు అనమాట. ఇంకా తర్వాత వీళ్ళు లేయట్లేదు, నేను షాప్కి వెళ్ళినా అంటే మళ్ళీ మధ్యాహ్నం అవుతుంది వచ్చేసరికి, అందుకని నేనైతే తిందామని చెప్పేసి పెట్టుకుంటున్నాను అనమాట. తినేసి షాప్కి వెళ్దామని చెప్పేసి. మీరు తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి.
షాప్ పోయేసరికి అక్కడ షాపులు అన్నీ క్లోజ్ చేపిస్తున్నారండి. ఈరోజు కౌంటింగ్ ఉంది కాబట్టి ఈరోజు షాప్ తెరచకూడదు అని చెప్పేసి అందరి షాపులు మూపించారంట. నేను తెరుస్తూ ఉంటే బంక ఆయన చెప్పినాడు అనమాట, ఆ బాబు అక్క వద్దక్క ఈరోజు తెరచొద్దు, అందరినీ మూపిస్తున్నారు, నీకు కూడా మూపిస్తారని చెప్పేసి అంటే ఇంటికి వచ్చాను నేను కూడా. ఇంటికి వచ్చేసరికి కస్టమర్స్ వచ్చారు. వచ్చి ఒక వర్క్ బ్లౌజ్కు ఇచ్చి వెళ్ళారండి. ఎంగేజ్మెంట్ ఉందంట, సాటర్డే రోజు ఇవ్వాలి నేను కస్టమర్కి. ఇంకా సరే అయితే ఇంటి దగ్గరికి రమ్మని చెప్పాను. మా పెద్ద గేట్ ఉంది కదా అక్కడ బయట, అది కూడా క్లోజ్ చేసేసారనమాట. చికెన్ దగ్గరికి కూడా ఎవరిని రానివ్వట్లేదు, మొత్తం అన్ని షాపులు క్లోజ్, బయట జనాలను ఎవరిని తిరగనివ్వట్లేదు అనమాట. చాలా స్ట్రిక్ట్గా ఉంది బయట మొత్తం కూడా. సో ఇంకా ఇప్పుడు ఎవరు గెలుస్తారన్న ఉత్కంఠలో ఉన్నాము. సో నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేసేసరికి అందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది ఎవరు గెలుస్తారన్నది. ఇప్పుడే ఆల్మోస్ట్ తెలిసిపోయింది ఎవరు గెలుస్తారు అన్నది, ఇంకా క్లారిటీ వచ్చేస్తుంది నేను ఈ వీడియో పోస్ట్ చేసేసరికి. పిల్లలు మాత్రం సెల్లులు చూసుకుంటూ కూర్చున్నారు, చూడండి చూపిస్తాను. సో చూసారా, బెడ్ పైన పండుకొని ముగ్గురు ఫోన్లు చూస్తున్నారనమాట. ఇప్పుడు ఈ శారీ ఇచ్చి వెళ్ళారనమాట. ఈ శారీ ఇచ్చేసి వెళ్ళారు వర్క్కి, ఇక్కడ తగిలిచ్చి పెట్టాను, ఇంకా రేపు తీసుకెళ్దామని. అలాగే మంచం తీసుకెళ్ళడానికి మన స్టూడెంట్ ఒకరు వస్తున్నారనమాట. ఇంతకుముందుకు నేర్చుకునింది కదా పర్వీన్, తను వస్తుంది మంచం తీసుకెళ్ళడానికి. పాపం తను మధ్యలోకి వచ్చిన తర్వాత అన్ని షాపులు బంద్ చేయించారమ్మా అని చెప్పేసి అన్నారంట. గుండె పగిలిందనమాట, అక్క షాప్ మూసింటే నేను ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి. ఆత్మకూరు నుంచి వస్తుంది. ఇంకా నేను లేదులేమ్మా ఇంటికి తెప్పించి పెట్టానులే, నువ్వేం టెన్షన్ పడొద్దు, ఇంటి దగ్గరికి రా అని చెప్పేసి అన్నాను అనమాట తనకి. సో తనకు తెలుసు మన ఇల్లు, ఇంతకుముందుకు మన దగ్గర ఒక 3 months వచ్చి నేర్చుకునింది కాబట్టి తనకు తెలుసు అనమాట. సో ఇంటికి వస్తాను అక్క అంటే సరే అని చెప్పాను. తను వచ్చి వెళ్ళిన తర్వాత ఇంకా మధ్యాహ్నానికి వంట ప్రిపేర్ చేయాలి. సో మార్నింగ్ చికెన్ రొట్టె చేశాను కదా, అక్కడికి చేసి ఆపేసాను. ఇంకా షాప్కి వెళ్ళి వచ్చి మళ్ళీ చేద్దాంలేని, ఇంకా షాప్ ఎలాగో ఓపెన్ చేయనివ్వట్లేదు కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నాను కదా. ఇంకా 12 అవుతుంది ఇప్పుడు టైము. వంటకైతే మొదలు పెడదాము పదండి.
సో ఇంతలోపు మన స్టూడెంట్ అయితే వచ్చిందనమాట పర్వీన్. ఇక్కడ యాక్చువల్గా ఇదే వాయిస్ పెడదామని చెప్పేసి తీసాను నేను. బయట వాళ్ళు సైరన్ వేసుకొని తిరుగుతున్నారనమాట పోలీసులు, ఎక్కువ సౌండ్ వస్తుంది, అందుకే ఆ సౌండ్ అన్నది తీసేసాను. ఏం చెప్తున్నాను ఇక్కడ అంటే తను 2 years తర్వాత మళ్ళీ మన దగ్గరకు వచ్చిందండి.
2 ఇయర్స్ వరకు తను వర్క్ అయితే మన దగ్గర నేర్చుకొని వెళ్ళిన తర్వాత చేసలేదంట. కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల. సో, రీసెంట్‌గా వాళ్ళ అమ్మగారు చనిపోయారంట. సో, అందుకని చెప్పేసి తను చేయలేదు వర్క్ అని చెప్పేసి అయితే చెప్పింది. ఇంతలోపు అమైరా చిన్నగా మెట్లు దిగుకుంటూ వస్తుందనమాట. మేము వీడియో షూట్ చేస్తున్నాము. మా మాటలు విని కిందికి దిగొస్తుందంట. తీరా నేను చూసి పలకరించేసరికి మాత్రం ఇంకా కిందికి దిగడం కాదు కదా! ఆ నుంచి అట్లనే రివర్స్ గేర్ వేసుకుందనమాట. నన్ను చూస్తే ఎందుకు భయపడుతుందేమో తెలియదు కానీ అస్సలు నా దగ్గరికి రాదండి. ఒక నవ్వుతదనమాట. ఒక నవ్వు నవ్వి అలా పోతది. ఎంత చెప్పినా అసలు వినదనమాట తను. భయపడతది. ఇంకింతలోపు తినొచ్చేసి మంచం కింద కూర్చునేది తీసుకుందనమాట. నేను చెప్పాను చైర్‌లో కూర్చునేది తీసుకో అని చెప్పేసి. అంటే లేదక్కా నాకు నీ దగ్గర నేర్చుకున్నప్పుడు కూడా కింద కూర్చొని వేసేదే అలవాటయింది. చైర్‌లోది అర్థం కూర్చునేది అలవాటు లేదు కదా అని చెప్పేసి అనిందనమాట. సరే అయితే నీ ఇష్టం ఇంకా అని చెప్పేసి చిన్నదే ఇచ్చాను. సో, మేము మాట్లాడుతుంటే మళ్ళా కిందికొచ్చి తొంగి చూసి వెళ్తుందనమాట అమైరా. సో, తనకైతే ఆల్ the best చెప్పండి. బాగా తను వర్క్ చేసుకోవాలి అని చెప్పేసి. 2 ఇయర్స్ తర్వాత వచ్చింది. సో, తనకు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో, ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తను మంచిగా నేర్చుకున్న వర్క్‌ని కంప్లీట్‌గా బాగా చేసి వర్కర్స్ దగ్గర, కస్టమర్స్ దగ్గర మంచి నేమ్ తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి.